తల్లి దీవెనలు మనందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. Sravana masam మొదలయ్యింది. శ్రావణ మాసం వస్తుంది అనంగానే ఏదో తెలియని ఒక సంతోషం, ఫెస్టివల్ వైబ్స్ అని చెప్పచ్చు. ఈరోజు మొదటి శ్రావణ మంగళవారం. నేను రీసెంట్గా కొన్ని కొత్తగా పూజా సామాగ్రి తీసుకున్నాను. పూజా మందిరంలో అమావాస్య తర్వాత క్లీన్ చేసి చిన్న చిన్న మార్పులైతే చేశాను. అలాగే ఈరోజు తొలి శ్రావణ మంగళవారం పూజ అలంకరణ ఏ విధంగా చేసుకున్నాను, వీటితో పాటు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఎంతో ఈగర్లీ వెయిటింగ్ అని చెప్పచ్చు ఒక ప్రోడక్ట్ కోసం. లోటస్ ఫ్లవర్స్, తామరి పువ్వులు ప్రజెంట్ స్టాక్ ఎవరి దగ్గర ఉన్నాయి, ఆ డీటెయిల్స్ ఖచ్చితంగా షేర్ చేస్తాను. మరి లేట్ కాకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ఇంటి ముందు ఇలా అందంగా సింపుల్గా ముగ్గు వేసుకున్నాను. అలాగే మెయిన్ డోర్కి కూడా పసుపుతో చక్కగా ఓం స్వస్తిక్ త్రిశూలం అనేది కూడా రాసుకున్నాను. పూజా మందిరంలో పూజకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకుని, అలాగే అన్నపూర్ణాదేవి దగ్గర గౌరమ్మకి నిండుగా పసుపుతో అలంకరించుకుని దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకున్నాను. వంటగదిలో అన్నపూర్ణాదేవిని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఎవరైనా ఈ శ్రావణ మాసంలో ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. నేను పొయ్యికి దూరంగానే ఏర్పాటు చేసుకున్నాను. ఇలా గౌరమ్మని ఆ తల్లి దగ్గర పెట్టుకుని ఈరోజు శ్రావణ మంగళవారం పూజ ఈ విధంగా చేసుకున్నాను. అలా దీపం ఆ కాంతి వెలుగులో ఆ తల్లిని అలా చూస్తూ ఉండాలి అనిపించింది. ఏదో మనకి తెలియని ఒక పీస్ అని చెప్పచ్చు. దీపం చూస్తూ ఉంటే ఏదో ఒక పాజిటివ్ వైబ్స్ ఎప్పుడూ ఉంటాయి అని అందరూ అంటూ ఉంటారు. ఇలా వంటగదిలో పూజ చేసుకుని ఆ తర్వాత పూజా మందిరంలో ముందుగా నేను ఎలాంటి మార్పులు చేశానో ఒక్కసారి చూడండి. నేను ఈ బ్యూటిఫుల్ లోటస్ అనేది రీసెంట్గా ఒక ఇన్స్టా పేజ్ నుంచి తెప్పించుకున్నాను. ఆల్రెడీ మీ అందరితో షేర్ చేసుకున్నాను. కానీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది వాళ్ళు ఫోన్ వాట్సాప్ రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారు. మరి వాళ్ళ దగ్గర స్టాక్ ఉందో లేదో తెలియదండి. ఎందుకంటే నేను ఇది పోస్ట్ చేసి కూడా ఎన్నో రోజులు అయ్యింది. ప్రజెంట్ ఇలాంటి బ్యూటిఫుల్ లోటస్ ఫ్లవర్స్, తామర పువ్వులు కావాలి అనుకుంటే మనందరికీ తెలుసు, ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనలక్ష్మి అక్క రీసెంట్గా ఆర్కే పూజా స్టోర్ స్టార్ట్ చేశారు. ఈ బ్యూటిఫుల్ లోటస్ ఫ్లవర్, తామర పువ్వులు ప్రజెంట్ వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. లేట్ కాకుండా ఆర్డర్ అయితే మరి ప్లేస్ చేసేసేయండి.
Sravana masam start అయ్యింది, చాలామంది ఆర్డర్ ప్లేస్ చేసుకుని ఉంటారు, స్టాక్ కూడా అయిపోవచ్చు. ఎందుకంటే ఇది ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అని చెప్పచ్చు. ఈ తామరి పువ్వులు పూజా మందిరంలో చాలా నిండుతనాన్ని ఇస్తుంది, అలాగే చాలా కలగా కూడా అనిపిస్తుంది. మరి నేను శ్రావణ మాసం కోసం పూజా మందిరంలో చిన్న చిన్న మార్పులైతే చేశాను. వెంకటేశ్వర స్వామి వారిని ఈ తామరి పుష్పంలో ఇలా పెట్టుకున్నాను. కొద్దిగా బియ్యం పోసి బియ్యం పైన స్వామివారిని నిలబెట్టాను. అలాగే దీపాల కోసము అటు ఇటు తామర పువ్వులని అరేంజ్ చేసుకున్నాను. ఈరోజు తొలి శ్రావణ మంగళవారం. మంగళకరమైన వస్తువులతో ఆ తల్లికి పూజ చెయ్యాలి అని ఈ విధంగా 5 తమలపాకులని కామాక్షి దీపం దగ్గర ఈ విధంగా పెట్టుకున్నాను. దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో ముందుగా కామాక్షి దీపాన్ని వెలిగించుకుని ఆ తర్వాత అటు ఇటు దీపాలని వెలిగించుకున్నాను. ఆల్మోస్ట్ ఫ్రాక్చర్ అయ్యి 2 మంత్స్ అవుతుంది. ఇంకా శ్రావణ మాసం నుంచి ఇంకా నా వర్క్స్ అన్నీ కూడా రెగ్యులర్గా రొటీన్గా చేసేసుకుంటున్నాను. పెయిన్ అనిపించినా కొన్ని తప్పదు, మూవ్ ఆన్ అవ్వాలి. దాని గురించి అయితే పట్టించుకోవట్లేదు. ఎక్కువగా పెయిన్ అనిపించినప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ బ్యాక్ టు వర్క్ అంతే. దీపారాధన చేసుకుని ముందుగా వినాయక స్వామి వారిని మనసులో తలుచుకున్నాను. ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజ మొదలు పెడతాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని స్వామివారికి నమస్కారం చేసుకుని ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు అని చెప్పుకుని పూలతో అలంకరణ మొదలుపెట్టాను. జాజుల మాలతో కామాక్షి దీపాన్ని ఈ విధంగా అలంకరించుకున్నాను. అలా పూలమాల వేసిన తర్వాత ఎంత కలగా అనిపించారో ఆ తల్లి. నేను జూమ్ చేసి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ని కూడా యాడ్ చేశాను. అది కూడా చూసి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ అన్నీ చదివేటప్పుడు చాలా హ్యాపీగా మోటివేషన్గా అనిపిస్తాయి. అలాగే దీపాలన్నిటికీ కూడా పూలతో అలంకరించుకుని విగ్రహాల దగ్గర, పటాల దగ్గర అన్నిటికీ కూడా నిండుగా పూల అలంకరణ చేసుకున్నాను.
నిత్యము పూజ చేసుకుని వినాయక స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారి దగ్గర గులాబీ పూలతో అలంకరణ చేశాను. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి పూలమాలతో అలంకరించుకున్నాను. ఏదైనా కూడా మన మనసులో ఏ విధంగా అనుకుంటామో ఆ విధంగా మనము చేసుకుంటూ వెళ్తాము. ఇలాగే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అనేది ఏమీ లేదండి. ఫైనల్గా తృప్తిగా ప్రశాంతంగా చేసుకున్నామా లేదా అనేదే ఇంపార్టెంట్. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం గురించి మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, ఇంత సైజు విగ్రహము పెట్టుకున్నారు, పెట్టుకోవచ్చా అని. నేను స్వామివారిని ఇంటికి తెచ్చేటప్పుడు పంతులు గారిని అడిగాను, ఇలా నేను విగ్రహం తీసుకుంటున్నాను, నాకెందుకో బాగా బాగా నచ్చిందండి అని. ఆయన అప్పుడు ఒకే మాట అన్నారు, మీ మనసుకి నచ్చింది కొనుక్కోవాలి అనుకుంటున్నారు, కొనుక్కోండి. పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాలకి మనము నియమాలని పాటించాలి, నిష్టగా ఉండాలి. ఇలాంటి విగ్రహాలకి ఏముండదమ్మా, చక్కగా మీరు దీపారాధన చేసుకుని పూజ చేసుకోవచ్చు. ఏదో ఒకటి పండు, పాలు, డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఏదో ఒకటి మనం పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి సరిపోతుంది అని అన్నారు. సో ఇంకా ఆ తర్వాత అనుకోకుండా విగ్రహము గిఫ్ట్ రూపంలో ఇంటికి రావటము, ఇంకా నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను స్వామివారిని పెట్టుకోవాలి అని. అప్పటి నుంచి ఇలా ప్రతిరోజు చక్కగా పూజ చేసుకుంటున్నాను. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారి తిరుమల గుడిలో ఉన్నట్టుగానే అనిపిస్తారు. ఈరోజు తొలి శ్రావణ మంగళవారం మంగళకరమైన వస్తువులు ఆ తల్లి దగ్గర ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. వక్కలు, చిట్టి గాజులు, తామర గింజలు, పసుపు కొమ్ములు, అలాగే ముత్యాలు, ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు. ఈ విధంగా ఆ తల్లి దగ్గర ఏర్పాటు చేసుకుని ఈరోజు మరి శ్రావణ మంగళవారం కుంకుమ అర్చన చేసుకుందాము అని ఒక చిన్న తామరి పువ్వు లాంటిది వెండిలో ఉండేది అది పెట్టుకున్నాను. అలాగే మనసులో ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ పూలతో, అలాగే బిల్వ పత్రాలు, రీసెంట్గా నేను జర్మన్ సిల్వర్ గోల్డ్ కోటింగ్తో ఉన్న బిల్వపత్రాలు తీసుకున్నాను. ఆ బిల్వపత్రాలతో కూడా పూజ చేసుకుని చివరిగా కుంకుమ పూజ చేసుకున్నాను. అన్నిటికన్నా మించింది కుంకుమ పూజ. కుంకుమ పూజ చేసుకుంటే దానికన్నా ఇంకేమీ ఉండదు.
మరి మీరందరూ కూడా శ్రావణ మంగళవారం పూజ ఎలా చేసుకున్నారు? ఎవరైనా ఫొటోస్ షేర్ చేయాలి అనుకుంటే ఇన్స్టా పేజ్ ద్వారా షేర్ చేయండి. మరి మా ఇంటి మొదటి తొలి శ్రావణ మంగళవారం పూజ మీ అందరితో ఈ విధంగా షేర్ చేసుకున్నాను. పూజా మందిరంలో చేసిన చిన్న చిన్న మార్పులు మీకు ఎలా అనిపించాయి, మీకు ఏది నచ్చింది, ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. ఈ వీడియో అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. Thank you.